City cable M D Chodisetti Trimurthy Swamy కుటుంబాన్ని J C I national vice president J F S Prajith పరామర్శించారు. దివంగత హేమశంకర్ అకాల మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. J C I national vice president J F S Prajith club సభ్యులతో కలిసి తునిలో పర్యటించారు. ఇటీవల అకాల మరణానికి గురైన చోడిశెట్టి హేమశంకర్ కుటుంబాన్ని మీరంతా కలిసి పరామర్శించారు. హేమశంకర్ తండ్రి సిటీ కేబుల్ ఎండి చోడిశెట్టి త్రిమూర్తి స్వామిని కలిసి సంతాపం వ్యక్తం చేశారు. జేసీఐ క్లబ్ తుని విభాగం ప్రత్యేకతను సాధించడంలో హేమశంకర్ పాత్ర ప్రధానమైనదని తెలిపారు. అనంతరం తొలిగొల్ల అప్పారావు సెంటర్లోని జేసీఐ వ్యవస్థాపకులు హెన్రీ గిబర్సన్ విగ్రహానికి పూలమాలలు వేసి గౌరవ వందనం చేశారు. కార్యక్రమంలో zone చైర్మన్ సంతోష్, Z V P Rajiv, president Sampath, secretary Sagar, treasurer Praneeth, P Z V C Mogalapalli Gupta, zone officers Karthik, Santosh, సభ్యులు కృష్ణ, విజయ్, వినయ్, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, నేను జేఎఫ్పిఏ సంతోష్ కుమార్, జోన్ ప్రెసిడెంట్. సో మాకు national vice president J C I India నుంచి ఆ, ప్రజిత్, జేఎఫ్ఎస్ ప్రజిత్ ఆ, విశ్వనాథ్ గారు రావడం జరిగిందండి. కేరళ నుంచి వచ్చారు. సో కేరళ నుంచి వచ్చి ఇక్కడ జేసీఐ తుని జ్యువెల్స్ చేసిన యాక్టివిటీస్ అన్నిటిని చూసి పరిశీలించడానికి వచ్చారండి. సో అంతేకాకుండా ఈ క్రమంలో మన జేసీఐ మెంబర్ ఒకరికి హఠాత్తుగా ఇది అడగడం జరిగింది. సో వాళ్ళకి cheque hand amount hand over చేద్దామని చెప్పి కూడా ఆయన కేరళ నుంచి ఎన్హెచ్క్యూ హెడ్ క్వార్టర్స్ నుంచి రావడం జరిగింది. అంతేకాకుండా మేము ఇక్కడ ఆ, మా ఎన్హెచ్క్యూ, మా ఎన్విపి సమక్షంలో ఆ, మంచి కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, లేకపోతే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఎప్పుడు ఆ, మేము చేస్తూనే ఉంటాము. సో తునిలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ కాలేజెస్ కానివ్వండి, వాళ్ళందరికీ ఫ్రీ ట్రైనింగ్స్ ఇచ్చి ఎంత యంగ్ యూత్ ని ఎంపవర్ చేయడానికి చేస్తూ ఉంటాము. సో మెయిన్ థింగ్ వచ్చేసి ఇక్కడికి మా ఎన్విపి గారు రావడం మాకు చాలా హ్యాపీ. అండ్ తుని వాళ్ళు కూడా చాలా మంచిగా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, జేసీ తుని జ్యువెల్స్ వాళ్ళందరూ కూడా. సో దీనికి నా తరపున, మా ఎన్విపి గారి తరపున తుని జ్యువెల్స్ టీం అందరికీ కూడా అభినందనలు. Thank you, thank.
Sir. Yes, uh, good evening to all. Uh, myself, J F S Prajit. I'm the National Vice President Area C from J C India. Uh, first time I am uh, entering Andhra Pradesh, uh, Zone four. I am seeing such kind of uh, wonderful project, especially J C Tuni uh, is doing wonderful project. Uh, in the history of J C India, uh, J C Tuni, uh, Tuni uh, doing the J C I uh, Henry Gisenbier statue.
I think this is the first time in the history. Uh, it's a very wonderful project, wonderful P R project, and also and Abdul Kalam sir uh, statue also they are building in two thousand sixteen. Uh, that also very P- uh, good P R project. Uh, they are doing uh, very useful uh, and very uh, good project in uh, this year also twenty twenty-five uh, with the support of Zone President J F S uh, Santosh Shivakumar and all the zone governing board uh, and all the leaders. They are doing uh, very wonderful.
ఈ రోజు మా J C I national vice chair vice president Prajit గారు తన అఫీషియల్ విజిట్ లో భాగంగా తుని రావడం జరిగింది. వారి మీట్ అండ్ గ్రీట్ లో భాగంగా ఈరోజు తుని వచ్చి మేము చేసిన ప్రోగ్రామ్స్ అన్ని కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ నుంచి కూడా మేము వాళ్ళతో చర్చించి కొన్ని ప్రోగ్రామ్స్ ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది, బ్యానర్ రిలీజ్ చేయడం జరిగింది. మేము ఈ మూడు నెలల కాలంలో మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలోని, అలాగే వివిధ గవర్నమెంట్ స్కూల్స్ లోని, ఉమెన్స్ హాస్టల్లోని ఇవందరి వీళ్ళందరికీ కూడా కొన్ని ట్రైనింగ్స్ కానీ, అలాగే సంక్రాంతి సంబరాలు, అలాగే సరస్వతి శిశు మందిర్లో మెగా అక్షరాభ్యాసం ప్రోగ్రామ్ కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ మెగా అక్షరాభ్యాసంలో రెండు వందల పదిహేను మంది పిల్లలకి ఒకే రోజు మేము శాస్త్రోక్తంగా అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఎంపవరింగ్ యూత్, అలాగే కొన్ని ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీచ్ మీద స్పీచ్ మీద కూడా వాళ్ళకి ట్రైనింగ్స్ ఇప్పించడం జరిగింది. ఈ ఈ విజిట్ లో భాగంగా వాటన్నిటిని వారికి ప్రజిత్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ అలాగే ఈ కార్యక్రమంలో జోన్ చైర్మన్, జోన్ ప్రెసిడెంట్ సంతోష్ గారికి, అలాగే జోన్ వైస్ ప్రెసిడెంట్ రాజీవ్ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా president Sampath, secretary Sagar and treasurer Praneeth, వీళ్ళు ముగ్గురు కూడా ఈ సంవత్సరం ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ ని మేము మా చేసే ప్రోగ్రామ్స్ లో మేము ఫిక్స్ చేసుకోవడం జరిగింది. క్యాలెండర్ ఇయర్ లో మిగతా ప్రోగ్రామ్స్ అన్ని కూడా మేము చేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.